నమస్తే నమస్తే ఆ అమ్మాయి గారు బాగున్నారండి బ్రహ్మాండంగా ఉన్నారు లోపల కొడుతున్నారా అమ్మగారికి అయ్య గారికి మంచి టగ్గు ఎరగదిస్తున్నారు అనుకో కొత్త కేసు పట్టుకొచ్చాన ఏమిటి ఉంది లారీలకు అదేనండి సెకండ్ సెటప్ కలుపు మొక్క ఆలికాని ఆ సినిమాకి లాంటిది ఇప్పుడు అమ్మగారు వాదించేది కూడా సేమ్ సెటప్ కేసు అమ్మాయి గారు ఈ కేసు తప్పకుండా ఒప్పుకుంటారు ఒకవేళ ఈ కేసు కోసం అప్పీల్కి అనుకోండి అక్కడ జడ్జి గారు ఎవరు అమ్మాయి గారు నాన్నగారే కదా అంతే కదండి రేపు అసలు కేసు ఏంటంటేనండి ఇంటర్నెల్ లో బయటకెళ్లి బీడీపీకి లోపలికి వచ్చేటికి లైట్ ఆర్పేశారండి ఈడేమో ఈడు వర్షం అనుకుని ముందు వర్షం కూకున్నాడండి ఆ పక్కనేమో ఒక ఆడ కూతురు కూకుందండి అదే సెటఅప్ అనుకుంటున్నాం ఇచ్చాడు మన వాడిని కాలు రట్టుకుని ఒకటే కొట్టుడు అంతే కాదు దాని మెల్ల గొలుసు కాజేసేవని దొంగ పోలీస్ కేసు మన నుంచి లోపల ఏంచాడని ఈ నావైనా సరే బయట కొట్టాడు కదా కొట్టాడు కొట్టాడు కదా కొట్టుడు చాలు మనకదే హత్యకు దారి తీసిన దౌర్జన్యం అటెంప్టెడ్ హోమిసైడ్ ఈ కేసు అమ్మాయి గారు టేకప్ చేసేట్టు నేను చూస్తాను కదా నేను చూస్తాను కదా ఆ మాట మీద ఉండండి అది పదివేలు ఎవరా ఇది ఐదు అది అక్కడ అక్కడ ఏ స్టేషన్ అన్నావా ఆ టూ టౌన్ పోలీస్ స్టేషన్ అండి ఏ థియేటర్ శాంతి థియేటర్ అండి అంటే ఆ రోజు మా బాంబెతో మా ఆవిడ సినిమాకి వెళ్తే బొడ్లో ఏరెట్టి కితకితరెట్టింది ఈ మాట ఓహో ఏరా మా ఆవిడ ఒంటి పెట్టా చూసుకుంటాను మిస్టర్ వరహాల్ రాజ్ గారు మీదే కాసులమ్మ గారిది లవ్వా మ్యారేజా మరేమోనండి నాది లవ్వండి అండి మ్యారేజ్ అండి అదేలా అంటే మాది హోల్సేల్ టోకు బెల్లం వ్యాపారం అండి గుడేళ్ళు నేను తోకలేసేవాడి అండి బుట్టల్లో యాభై కేజీలు కట్టాక బెల్లం చితకా సిదురు రద్దు ముక్కలు పడేయండి వాటి కొనుక్కెళ్లి మా కాసులు వాళ్ళ షాపులో అమ్మేదండి అప్పుడు పెళ్లి పుత్తకం సినిమాలో దివ్యవన్ల సన్నగారి రివట్ల ఉండేదండి అప్పుడు అప్పుడు కలిసిందండి మాకు నేను లవ్ ఆడానండి చెప్పి అదేమో పెళ్ళాడిందండి గ్రేట్ వెరీ గ్రేట్ మరి ఇంత హోల్సేల్ గా ప్రేమించి పెళ్ళాడిన మీ పచ్చని సంసారంలోకి సవితీపూరి ఎలా దూరిందట సవితీపూరి అంటే రండి అదే అద అద అటం देव లేదండి మధురవాణి గారు బీమా చీట్ పండ్ ఏజెంట్ అండి అంతేనండి నేను మధురవాణి ఎవరో నరగలేదే సవితీపూరి గురించి అడిగితే మీరు మధురవాణి గురించి చెప్తున్నారు అంటే సవితీ సంగతి ఉంది అన్నమాట మాట అబ్జెక్షన్ ఇవరానర్ దిస్ ఇస్ మాటల బురుడిలో పెడదారి పట్టించి వాగిస్తున్నారు సేయిన్ సరిగా ప్రశ్నించి సరైన జవాబులు మీరు రాబట్టండి మీరు కాసులమ్మ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఎస్ ఆర్ నో యాస్ మీరు ప్రేమించారు కానీ ఆవిడ మిమ్మల్ని ప్రేమించలేదు ప్రేమలేంటి పెళ్ళిలా జరుగుతుంది ఎందుకు జరగదు నువ్వు నన్ను తీసుకోరా అదా మీకు నా మీద ఏమాత్రం ప్రేమ గౌరవం ఉన్నా ఈ కేసు ఇది న్యాయస్థానం ఇంటి గొడవలకి దయచేసి గుర్తుంచుకోండి మీటి నుంచి మీరు మీ భార్యని ఎంతో బాగా చూసుకుంటున్నానండి దేంట్లో పెట్టి పూజిస్తున్నారు పువ్వుల్లోనండి ఏ పువ్వుల్లో అన్ని పువ్వుల్లోనండి ప్రత్యేకంగా మల్లె పువ్వులోనండి ఎప్పుడు కూడా తక్కువ చేయలేదండి దేనికి పెళ్ళయినా కూడా ఆడాలు పెళ్ళయ్యాక అర్ధ కౌన్సిల్ లో ఎలిసిపోతారు కదండి కానీ నేను ఎలిసిపోయినప్పటికీ బలిసిపోయినప్పటికీ చాలా ప్రేమగా చూసుకుంటారండి రోజు పూలు పకోడీలు తట్టారండి అబ్బే డాన్స్ అంటే దానికి ఎట్ట ఉండదండి సినిమా అన్నట్టు సినిమాలకు సిఖారులకి సర్కస్లకు తీసుకెళ్తుంటారండి నువ్వు చెప్పమ్మా సినిమాలకి మీరు వెళ్లేవారా ఆయన తీసుకెళ్లేవారా ఆరే తీసుకెళ్లేవారండి ఎలాంటి సినిమాలకు తీసుకెళ్లేవారు మీకు నచ్చినవా ఆయనకి నచ్చినవా నాకు నచ్చిన ఏనండి భార్యకి నచ్చే సినిమాలకే తీసుకెళ్ళాడు కానీ తనకి నచ్చినవి కావు ఓహో భార్య అంటే ఎంత ప్రేమ ఎంత గౌరవం నన్ను పిల్లల్ని లోన కూకోబెట్టి నేను డాంల తెలుగు సినిమాలు చూడను వీడి కాల్చుకుంటూ అవతలుంటాను అని వెళ్ళేవారు దాంట్లో తప్పే గోపాలి తలనొప్పొచ్చి పిల్లడేడుతుంటే భరించలేక నేను బయటకొచ్చా లేడు ఇంటికెళ్ళా బయట లేదు లోన గడేసుంది కిటికీలోంచి చూసా అక్కడ ఆ చీటి పండు దాంతో ఎకసెట్టాలు పకపక్కలోను ఆరి పేమ బాగోతా అప్పుడే తెలిసింది ఏమయ్యా దానికి పచ్చ కావాలండి నేను ఎల్ఐసి కాగితాలని ఇంగ్లీష్ తెలుగులో చెప్పించుకుంటున్నానండి అది పిచ్చి ముందు సరసాలనుకుందండి దానికోసం తని బిడ్డల కోసమే కదండి మాత్రం చూసారా ఇవ్వరు పెళ్ళానికి మల్లెపూలు మిఠాయిలు కొనిపెట్టడం నేరమా సినిమాలకే షికారులకి తీసుకెళ్లడం ఘోర పెళ్ళం పిల్లల క్షేమం కోసం డబ్బు ఆదా చేస్తూ ఈ వయసులో ఇంగ్లీష్ నేర్చుకోవడం అహోరాత్రాలు ఇంగ్లీష్ నేర్చుకోవడం పాపమా నేరమా చెప్పండి మీరే చెప్పండి చెప్పబయా చెప్పు ఏం చెప్పను ఇంకా ఇంకేమేం చేసిందో నిన్న ఎలా రాసి రంపార పెట్టిందో హింస పెట్టిందో చెప్పు చెప్పబట్టండి అయ్యి పోలీసులు కనబడు ఇవ్వడు నేరు తుండు గుడ్డ కట్టుకొని తాళానికి వెళ్తుంటే దారిలో నీళ్ళొప్పడు నేను చారి పడిపోతే ఇకేక నవ్వడం పిల్లల్ని పకపక నవ్వమంట కాపీలో ఉప్పు వేయడం ఎద్దులో ఏం పోసినా కాపురెల్ల నిప్పులు పోయలేదుగా ఆ ముండలే ఒసాయ్ మాత్రలు తిన్నా కదా అని దాన్ని ముండగిందనమంటె సెప్పమ్మా కోట్లు అలాంటి చెడ్డ మాటలు అనకూడదు మరి ఏమనబంటావమ్మా కడుపు మండిపోతా ఉంటే

దీనంతటికి కారణం రాధా రాధ కృష్ణ యదు భూషణ హార్ అస్సల ముందు గెలిచినా ఓడినా నన్నే నవ్వులు పాలు చేస్తావు కదయ్యా అదేమిటి అంతే కదా గెలిస్తే ఆడదానిపై గెలుపు అంటారు ఓడితే ఆడదాని చేతిలో ఓడిపోయానంటారు ఆడదంటే అంత అలుసుగా ఉందా అలుసు కాదు బయ్యం అందువల్ల ఈ కేసు లేదా కనీసం ఓడిపో అంటే నేను గెలుస్తానని భయంగా ఉందా అదేమిటి కాలికేస్తే మెడకేస్తావు మెడకేస్తే కాలికేస్తాం అలారం పెట్టి మీరే నేర్పించారు కదా అవును కదా అందుకే గురుదక్షిణగా ఈ కేసు మా మటన్ రాధా నాతో పెట్టుకోవద్దు ఓడిపోతావు నీ తొలి కేసులో గెలుపు తీపంతా దీంట్లో చేదెక్కిపోతుంది చేదు కూడా ఒక రుచే అందరూ అస్తమాను అన్ని కేసులు గెలిచేస్తున్నారా రాధా మాట విను నేను ఇంట్లో నీ మొగుణ్ణి కాని కోర్టులో వీర బుద్ధుణ్ణి నిన్ను క్లైంట్ ని చిప్స్ వేయించి డ్యూటీలో ఆలీ చూరి అనే దయా ఉండవు నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు ధర్మాన్ని మనం కాపాడితే ధర్మ మిమ్మల్ని కాపాడుతుందని పెద్దలు చెప్పారు రాధా నీ క్లయింట్ ధర్మదేవత కాదు రాక్షసి ఆవిడ మొగుడ్ని రోజు కొడుకున్నట్టు తెలుసా మొన్న ఆస్పత్రిలో పైగా వాడేమంత అమాయకుడు కాదు రాక్షసుడు పెళ్ళాని చేయత్ కొట్టేలా ప్రవర్తించడం నీచుడు వాడికి శిక్ష పడి తీరాలి పడదు నా క్లయింట్ మీద ఈగ కూడా పడదు ఈగలు మీద పడవు ఈగలు బాలు వేళ కోళాలకి ఇది వేళ కాదు రాధా మళ్ళీ చివరిసారిగా చెబుతున్నా ఈ కేసు వదిలే ఏడ్చినట్టుంది ఇది రాధమ్మకు రెండో కేసు ద్వితీయ విఘ్నం పనికి రాదు జై బాబు జై జై బాబు గారు అయ్యో అయ్యో అదేంట మంచం నడుగులో అడిగేశావు బిగించిన వారంతా వదిలేపోయింది అబ్బా మనోరాలు మళ్ళీ నేర్చుకోండి హలో ఎస్ వాట్ యుంట్ ఓ మాట రావాలి ఎస్ సార్ అలాగే సార్ వచ్చేస్తున్నా మినిట్స్ నాకు ఓటేశారని బామ్ మీద కోపం వచ్చిందా నాకేం కోపం లేదు రాదు జలసీ లేదు రాదు నీ చొచ్చోలు నాకు అనవసరం జాలి పడకు నాకు చిరాకు చొచ్చోలు కాదు మహాప్రభు చొక్కాలు చొక్కా లేని కోటు లేని కోక Hey! <laughs> <Huh>! <laughs> to err is human. To forgive is divine. <laughs> <laughs> coming. Coming. Coming, coming, coming Anna. <laughs> coming, sir. I said ten minutes, sir. అరే గోపాలరావు పంచాం తొడుకోరా ఎవరిష్టం వాళ్ళది బామ్మా నా ఇష్టం నాది తస్తా ఐ మీన్ దట్స్ నీ బానుశృతి ఐ మీన్ నీ సానుభూతి జాలి నాకు అక్కర్లేదు ఐఎమ్ గోయింగ్ నేనేం భయపడి పారిపోవడం లేదు నాకు నీ మీద కోపం లేదు అసూ ఎంతకైనా లేదు పని ఉంది థట్ ఆల్ హలో రాధా గోపాలం హియా మీరెవరండి రాధా నేనే నాన్నని జస్టిస్ జగన్నాథాన్ని హలో నాన్నగారు బాగున్నారా చూడు ఓ అర్జెంట్ పనిపడింది ఫోన్ లో చెప్పేది కాదు నువ్వు వెంటనే హైదరాబాద్ రావాలి ఓ అరగంటలో ఫ్లైట్ ఉంది నాన్నగారు అమ్మకేమైనా అదేం లేదులేమ్మా అంతా బానే ఉన్నారు ఇట్స్ అబౌట్ ఎ కేస్ నువ్వు వెంటనే బయలుదేరు సరే మా నాన్నగారు హైదరాబాద్ నుంచి ఏదో కేసు గురించట అర్జున్ గా బయలుదేరన్నారు అలాగా ఊరికే పిలవరుగా నువ్వు వెళ్ళిరామ్మా నిన్నెక్కడికి వెళ్ళారో ఎక్కడున్నారు నువ్వు పద ముందు వాడు వచ్చాక నేను చెప్తాగా ఫ్లైన్ కు టైం లేదంటున్నావు వాడా కోపంగా వెళ్ళాడు